Audio Jungle.
Reddy ఆయన పేరు పాడి కౌశిక్ రెడ్డి, కానీ మొత్తం నియోజకవర్గాన్ని పాడు పాడు చేస్తాడు కనుక పాడు కౌశిక్ రెడ్డి. ఈ మధ్యకాలంలో అతడు చేస్తున్న చర్యలు చూస్తే హుజురాబాదు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు, ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న మేము తలదించుకునే పరిస్థితి వస్తుంది. ఇలా ఈ పాడు కౌశిక్ రెడ్డి అనటైనే హుజురాబాదు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, హుజురాబాద్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఈ ప్రాంతానికి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు దళిత బంధు ప్రవేశపెట్టినప్పుడు అందులో నేను కూడా వన్ ఆఫ్ the డైరెక్టర్ను. ప్రతి ఒక్కటి కూడా కలెక్టర్తో సహా ఈ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి నేను అందరం కూర్చొని దళిత బంధు ఎట్లా ప్రజలకు ఇంప్లిమెంట్ కావాలి అనే దాని మీద అందరం చర్చించి అప్పుడు దళిత బంధు విషయంలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ ప్రాంత ప్రజలకు దళిత బంధును అందించడం జరిగింది. కానీ మొన్న వచ్చినటువంటి ఎలక్షన్లలో నాకు ఓట్లు పడతాయో పడయో అని ఏకైక ఉద్దేశం కొద్దీ అప్పుడున్నటువంటి ఈడీని, ఎస్సీ కార్పొరేషన్ ఈడీని సెలవులలో పంపించి దళిత బంధును సెకండ్ విడత అతని స్వార్థ ప్రయోజనాల కోసం ఆపివేయించి ఇవాళ దళితుల మీద అత్యంత ప్రేమ ఉన్నట్టు ఇవాళ ఈ హుజురాబాదు ప్రాంతాన్ని ఒక అల్ల కల్లోలంగా తయారు చేస్తాను. ఇవాళ పైలట్ ప్రాజెక్టు నిజానికి మాట్లాడుకుంటే ఈ పైలట్ ప్రాజెక్టు దళిత బంధు అనేది ఈటాల రాజేందర్ రాజీనామా వల్ల మాత్రమే ఈ హుజురాబాదు దళిత ప్రజలకు దళిత బంధు అనే పథకం వచ్చింది. ఈ సందర్భంగా నిన్ను నీకు హెచ్చరిక చేస్తానా, నీకు విజ్ఞప్తి చేస్తానా, ఇవాళ ఈటాల రాజేందరు రాజీనామా వల్ల వచ్చినటువంటి దళిత బంధు, ఇవాళ ఈటాల రాజేందర్ రాజీనామా వల్ల ఇవాళ లబ్ధి పొందిన దళితులు, నువ్వు దళితులకు సెకండ్ విడత రావాలంటే నువ్వు మొగోనివే అయితే ఈటల రాజేందరు రాజీనామా చేస్తే వచ్చినటువంటి దళిత బంధు మీద సెకండ్ విడత రావడం కోసం నువ్వు కూడా రాజీనామా చేస్తే ఈ దళితులకు సెకండ్ విడత తప్పకుండా వస్తుంది. నువ్వు మొగోనివే అయితే, నీకు దళితుల మీద ప్రేమ ఉంటే, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనుకుంటే, ఈ ప్రాంత దళితులకు సెకండ్ విడత దళిత బంధు రావాలనుకుంటే, నువ్వు మొగోనివి అయితే, నీకు గెలిచే దమ్ముంటే, నీకు ఇజ్జత్ మానం ఉంటే నువ్వు వెంటనే రాజీనామా చేస్తే ఈ ప్రాంతానికి మళ్ళా ఎలక్షన్లు వస్తే తప్పకుండా సెకండ్ విడత వస్తుంది. ఈ ప్రాంతం మళ్ళా అభివృద్ధి చెందుతుంది. గొప్ప పథకాలు కూడా ఇంకా కొత్త కొత్త పథకాలు కూడా వస్తాయి. ఒకవేళ రాకపోతే మేమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తాం. నువ్వు నువ్వు రాజీనామా చేయి, నువ్వు మొగోని అయితే నీకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే, దళితుల మీద ప్రేమ ఉంటే అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. నీకు ఎలాంటి ప్రేమ లేకుండా పిచ్చి పట్టినట్టు రోళ్ళ పొంట తిరుక్కుంటా, రోళ్ళ మీద రోళ్ళ మీద కుక్కొరినట్టు ఒరుకుంటా ఎందుకు పరిశాన్ చేస్తాను ఈ ప్రజలను? నువ్వు ఏదోసారి ఇవాళ ఇజ్జత్ పోతుంది. చిన్న పిల్లవాడు కూడా నిన్ను చూస్తే సిగ్గుపడే పరిస్థితి వచ్చింది. ఈ ప్రాంతానికి గొప్ప గొప్ప వాళ్ళు, మాకు దామోదర్ రెడ్డి కానుంచి మాకు అనుభవం ఉన్నది రాజకీయాలలో, ఎవ్వరు కూడా నీ అంత గలీజ్ చేయలే. పిచ్చి పట్టిన కుక్క లెక్క ఇవాళ ఈ ప్రా ఈ ప్రాంత ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచి పిచ్చి పట్టిన కుక్క లెక్క చేస్తాను. నువ్వు ఇప్పటికైనా నువ్వు మొగోనివి అయితే నీకు ఇజ్జత్, మానం, సిగ్గు, శరం ఏమన్నా గెలిచే ఓపు ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు ఇప్పటికైనా రాజీనామా చేయి. సెకండ్ విడత దళిత బంధు తప్పకుండా వస్తుంది.